విద్యుత్ శక్తికి సంబంధించి మాట్లాడాలి కానీ సభానాయకుడిని పట్టుకొని ఇందాక కూడా అదే మాట్లాడినారు. What a immature talk, what immature talk. అరే మీరు సభలో ఎంత సీనియర్ సభ్యులే ఉండి సభానాయకుడిని పట్టుకొని చాలా సర్కాస్టిక్గా నవ్వుకుంటూ what a immature talk అంటే what does that mean అధ్యక్ష? ఇమెచ్యూర్ టాక్ అయిపోయింది. ఇప్పుడేం ఛాలెంజ్ ఏంది ఇది? ఇదేమన్నా గోవానా కుస్తీ బయట? అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు. మీరు సభలో మీరు సభలో సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మీకు ఇంకా ఏమన్నా 2 నిమిషాలు ఎక్కువ కావాలంటే మాట్లాడండి, లేదా ఓల్డ్ సిటీ సమస్యల గురించి మాట్లాడండి, లేదా ముస్లిం మైనార్టీ సమస్యల గురించి మాట్లాడండి. అంతేగాని మీరు ఛాలెంజ్ చేస్తాం, ఇమ్మెచ్యూర్ టాక్, ఏ ఊరు సభ్యులు మాట్లాడినా వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తామంటే ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? మీలానే అందరు సభ్యులు వచ్చారు, అందరు గెలిచే వచ్చారు. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మేము చాలా గౌరవంగా గౌరవ సభ్యులకు చెప్తా ఉన్నాం, దయచేసి సభానాయకుడిని ఆ రకంగా కించపరిచేటట్టు మాట్లాడటం అనేది కరెక్ట్ కానే కాదు. వారు he has to set right. తర్వాత మీరు సబ్జెక్ట్ మీద మాట్లాడితే ఎంత మాట్లాడతారు చెప్పండి.